అధికారం కోల్పోయిన నిరాశతో బీఆర్ఎస్ నాయకులు పిచ్చి కుక్కల్లాగా వ్యవహరిస్తున్నారని PCC general secretary Vinod Kumar అన్నారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలపై కేటీఆర్ 420 అనే బుక్లెట్ తయారు చేసి చూపించడంపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వం వచ్చే నెల కాకముందు కాంగ్రెస్ ప్రభుత్వంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. 10 సంవత్సరాలు పాలించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని దుయ్యబట్టారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మాటలను నమ్మే ప్రసక్తి లేదని, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను అమలు చేస్తామని స్పష్టం చేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా స్వేచ్ఛా స్వాతంత్ర్యాలతో కూడినటువంటి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా వివరించదలుచుకున్నాం. పట్టుమని నిన్నటికి ఎన్నికల రిజల్ట్ వచ్చి 30 రోజులు అవుతూ ఉంది. 7వ తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేసి 6 గ్యారంటీల మీద సంతకం చేసి 9వ తారీఖు రోజు వాటిని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. ఇంకా నెల రోజులు కూడా కాకముందే అధికారం కోల్పోయినటువంటి ఫ్రస్ట్రేషన్లో పిచ్చి కుక్కలాగా కేటీఆర్ గారు మాట్లాడినటువంటి విషయాన్ని ఒక పిచ్చి కుక్క కదా ఎట్లయితే అరుస్తుందో ఆ రకమైనటువంటిదిగా మేము సంబోధిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ హామీలు 420 అని చెప్పి వారు ఒక బుక్లెట్ ప్రచురించే ప్రయత్నం చేసిరు నిన్న. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా సూటిగా బీఆర్ఎస్ నాయకులను, ముఖ్యంగా కేటీఆర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నా. అసలు నెల రోజులు కాకముందే ఈ మాట అనడానికి నీకు అసలు నోరెట్లు వచ్చింది? నువ్వు మనిషివా? అసలు నీకేమైనా తెలివి ఉందా? ఇంగితం ఉందా? 10 సంవత్సరాలు మీరు పరిపాలించిండ్రు. మేము అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీలు కారణం, మా పోరాటం కారణం, మీ అవినీతి కారణం, ఇవన్నీ కారణాలు ఉన్నాయి. మరి మీరు అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు మీరు సంకనాకిచ్చింది నిజం కాదా?
మీ ఎన్నికల ప్రామిస్లు ఒకసారి చూసుకోండి. మేమేమో నెల రోజులకు ముందు కాకముందే మీరు అరుస్తూ ఉన్నారు కదా కుక్కల్లాగా. మరి మీరు మొదటిగా దళిత ముఖ్యమంత్రి అంటారు, చేయకపోతురి. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామంటారు, ఇయ్యకపోతురి. KG to PG నిర్బంధ విద్య అంటారు, రాకపోయా ఈ రోజు వరకు. ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ పెంచుతామంటారు, గిరిజన మైనార్టీలకు గిరిజనులకు రిజర్వేషన్ పెంచుతామంటారు, పెంచకపోతురి. డబల్ బెడ్రూమ్లు అర్హులైన వాళ్ళకి అందరికీ ఇస్తామంటారు, ఎవరికి ఇవ్వకపోతురి. కనీసం 1% కూడా ఈ రాష్ట్రాల్లో అర్హులలో 1% కూడా ఇవ్వకపోతురి. అక్కడక్కడ మా మహబూబ్నగర్ శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు ఏమో అమ్ముకుర్రి 2 లక్షలకు 3 లక్షలకు. వెంటనే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు చెప్పినట్టుగా మీ నాయన నువ్వు కట్టుకున్నటువంటి ఏదైతే ఉండేనో అధికార గృహం, దానికి ఉన్నటువంటి కంచెలు తీసేసినాం. బస్సు ప్రయాణం ఇవ్వాల నిన్నటిదాకా, నిన్నటికి 6.5 కోట్ల టికెట్లు, 0 టికెట్లు ఇష్యూ అయినాయంటే 6.5 కోట్ల మహిళలు, 6.5 కోట్ల సందర్భాల్లో మహిళలు ప్రయాణం చేసిర్రు ఈ రాష్ట్రంలో ఉచితంగా. ఇంకా చూసుకుంటూ పోను, ఇంకా ఎక్కడి దాకా పోతుంది ఇది. ఇప్పటికే ఈ నెల రోజులకే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారికి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక తిక్కలేసి పిచ్చిలేసిన కుక్కల్లాగా మీ ఇష్టం వచ్చిన. అంతేందుకు జర్నలిస్టు కాలనీ కడతానే మీ నాయన, ఏమై ఒక్కటే మీ నాయన చెప్పింది, నువ్వు చెప్పింది. కేటీఆర్ గారికి హెచ్చరిస్తూ ఉన్నా, ప్రజల నిర్ణయాన్ని గౌరవించడం అలవాటు చేసుకో, ఓపిక పట్టాలి రాజకీయ నాయకుడు. ఇప్పుడు ఎంబడే ఎన్నికలు ఉన్నాయి కదా అని చెప్పి ఈ రకమైన స్టేట్మెంట్ ఇస్తే మీరు ప్రజల్లో కూడా తిరగలేరు. ఈ ఎన్నికల్లో కూడా తిరగడం కూడా కష్టమైపోతుంది కేటీఆర్. మీరు మీ పార్టీ మీ నాయకులు. ఇవాళ నిన్న కేటీఆర్ గారు మాట్లాడతారు, తెలంగాణ వాయిస్ పార్లమెంటులో వినబడాలంటే, తెలంగాణ ఆత్మగౌరవం ఉండాలంటే కేసీఆర్ గారే, తెలంగాణకు పర్యాయ పదం కేసీఆరే, మెజారిటీ ఎంపీలను మమ్మల్ని గెలిపియండి అంటారు. మరి ఇప్పుడే ఉన్నాడు మెజారిటీ, మీరే ఉన్నారుగా. ఇప్పుడు ఏం చేస్తారు మరి మీ ఎంపీలు? ఎవరి పనులు తోముతున్నారా? తెలంగాణ ఆత్మగౌరవం కొరకు ఎందుకు కొట్లాడతలేరు? కనుక ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చాలా ఘోరంగా ఓడిపోతారు మీరు. అసలు తెలంగాణ అన్న పదాన్ని నువ్వు కానీ మీ నాయన కానీ మీ బావ కానీ అసలు బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా మీ నోట్లోకి తెలంగాణ పదం రావద్దు. ఎందుకంటే తెలంగాణ పార్టీని మీరు బీఆర్ఎస్గా మార్చుకున్నారు కదా, తెలంగాణ అస్తిత్వానికే వ్యతిరేకంగా పోతుంది మీ పార్టీ. ఇవాళ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓటేయాలని చెప్తున్నారు, సిగ్గుండాలి కొంచెమన్నా. మొన్న ఎన్నికల్లో ఉన్న రిజల్ట్ కన్నా ఇంకా ఒక 25% ఓట్లు పెరుగుతాయి మాకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో. దాదాపుగా స్వీప్ చేసే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. దీన్ని అందరినీ చూసి ఓర్వలేక భయపడి ఇవాళ ఈ పిచ్చుకుక్కలాగా మాట్లాడుతున్నారు ఈ బీఆర్ఎస్ నాయకులు అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులు మరొకసారి మా వాగ్దానాలపైన కానీ మా పరిపాలనపై కానీ విమర్శించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకోవాలి అని చెప్పి ముఖ్యంగా మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని హెచ్చరిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ.
Audio Jungle.